సంగీతములాయే పెను తుఫానులన్నీయు, సంగీతములాయే పెను తుఫానులన్నీయు సమసిపోవుని నీ నామస్మరణలో, సమసిపోవుని నీ నామస్మరణలో సంతోషముంది నామది ఎంతో, సంతోషముంది నామది ఎంతో. ప్రభువా నీలో జీవించుట కృప బాహుల్యమే నాయడ, కృప బాహుల్యమే, కృప బాహుల్యమే నాయడ, కృప బాహుల్యమే. ప్రభువా నీలో జీవించుట. చప్పట్లు సౌండే సరిపోయింది, మీరు కొట్టట్లా. పాప నియమమును బహు దూరముగా చేసి, పాప నియమమును బహు దూరముగా చేసి, పావనాత్మతో పరిపూర్ణమై, పావనాత్మతో పరిపూర్ణమై పాద పద్మము హత్తుకొనేదను, పాద పద్మము హత్తుకొనేదను. ప్రభువా నీలో జీవించుట, ప్రభువా నీలో జీవించుట కృప బాహుళ్యమే నాయడ, కృప బాహుళ్యమే, కృప బాహుళ్యమే నాయడ, కృప బాహుళ్యమే ప్రభువా నీలో. మంచి వాతావరణములో నీ మందిర ఆవరణములో గడిపే భాగ్యం నాకును మాకునిచ్చినందుకై స్తోత్రాలు. ఈ రాత్రి వేళ కూడా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని, నీ ప్రజలైన వారికి వినబుద్ధిని ప్రసాదించమని, మాట్లాడుతున్న నీ దాసుడు ఒట్టివాడు గనక మీరే బలపరిచి శ్రేష్టమైన సంగతులు బోధ చేయమని, తర్వాత నీ దాసుడు మా ప్రియులు రాంబాబాయి గారిని కూడా బలపరిచి మా అందరితో సూటిగా స్పష్టంగా మాట్లాడమని మీ నామానికే మహిమ చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. Praise Lord. అక్కడ కొద్దిమంది అక్కడ కొద్దిమంది కూర్చున్నారు. కోళ్ళు కానీ తడిస్తే అక్కడక్కడ ముడుచుకుంటూ చూసారా? ఆ రకంగా అక్కడ కొద్దిమంది అక్కడ కొద్దిమంది కూర్చున్నారు. అందరూ ఒకసారి ఉండండి. దేవునికే మహిమ కలుగును కాక. కొంచెం గట్టిగా చెప్పండి అమ్మా, హల్లెలూయా. యోహాను రాసిన సువార్త, యోహాను రాసిన సువార్త పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదువుకుందాం. యోహాను రాసిన సువార్త ఎనిమిదవ పదహై పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనం. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నాకు శిష్యులగుదురు. చాలు. దేవుని వాక్యాన్ని వినాలని.
దేవుని వాక్యము మనతో మాట్లాడుతున్నది చాలా జాగ్రత్తగా విందాం. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. అంటే మనము ఫలించటం వలన కలిగే మహిమ తండ్రికి వెళ్తుంది అని అర్థం. నా దానికి కొంచెం బేస్ తగ్గిరాదు. Praise Lord. మీరు అంటే మనం ఫలించటం వలన మహిమేమో తండ్రికి వెళ్తుందంట. మనం ఫలించాలి. ఫలించుట అంటే మీ అందరికి మైక్ ఇస్తే ఏం చేస్తారంటే, మాకు ఇల్లు లేదు, జగనన్న ద్వారా ఇల్లు కట్టుకున్నాం. మాకు ఇల్లు లేదు, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత స్థలం వచ్చింది, ఇల్లు కూడా కట్టుకున్నాం. కారు లేదు, ఒక చిన్న కారు కొనుక్కున్నాం. ఇంటి ముందు పశువులు కూడా పెట్టుకున్నాం. అలాగే ఎప్పుడు కుక్కను పెంచలేదు, ఇప్పుడు కుక్కను కూడా పెంచుతున్నాం. ఇది మీరు చెప్పే సాక్ష్యాలు అంతే కదా. పొలాలు, స్థలాలు, ఇండ్లు, బంగారము, ఈ ప్రకృతి సంబంధమైన వాటిని బట్టి దేవునికి మహిమ రాదు. ఈ ప్రకృతి సంబంధమైన వాటిని బట్టి దేవునికి మహిమ ఘనత రాదు. మహిమ రావాలి, ఘన దేవునికి మహిమ వెళ్ళాలంటే మనం ఏ ఏ విషయాల్లో ఫలించాలి, ఏ విషయాల్లో ఫలిస్తే మంచిది, అసలు ఫలించాల్సిన స్థితి ఏది, అది అది మనం తెలుసుకోవాలి. Praise Lord. స్థితి ఏంది? మనం ఫలించడం వలన తండ్రికి మహిమ. బైబిల్లో అంటాడు, ఆదికాండము పదమూడో అధ్యాయంలో అబ్రహాం గురించి మాట్లాడతాడు. ధనవంతుడై ఉన్నాడు, బహుధనవంతుడై ఉన్నాడు అని రాశాడు. అదే ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయంలో రాస్తాడు ఎలియాజరు గురించి. ఎలియాజరు చెప్తాడు తన యొక్క యజమానుడు గురించి, నా యజమానుడు బహుధనవంతుడై ఉన్నాడని. ఊజు దేశమందు యోబు కూడా బహుధనవంతుడే.
అరిమత్తయి యోసేపు కూడా ధనవంతుడే. వారికున్న ధనాన్ని బట్టి, వారికున్న పొలాలను బట్టి, వారికున్న స్థలాలను బట్టి, వారికున్న పశువులను బట్టి. ఇంకా ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయంలోకి వచ్చేలకి ఇస్సాకు కూడా పన్నెండవ వచనంలో క్రమం క్రమంగా అభివృద్ధి చెందెను అనే మాట రాస్తాడు. ఆదికాండం ముప్పై ముప్పైలో వస్తుంది, యాకోబు పాదం పెట్టిన చోటెల్లా ఆశీర్వదించబడిన అనే మాట. ఆదికాండం పన్నెండో అధ్యాయంలో దేవుడు నిన్ను ఆశీర్వదించేవారిని ఆశీర్వదిస్తానని చెప్పి చెప్పాడు. ఇరవై ఆరులో ఇస్సాకు ఆశీర్వాదం కనపడుతుంది, ముప్పైలో యాకోబు ఆశీర్వాదం కనపడతా ఉన్నది. ఆశీర్వాదం గురించి నేను చెప్పట్లేదు, వారు క్రమంగా మంచి మంచి హోదాలో ఉన్న విషయాన్ని గురించి మీకు చెప్పట్లేదు. తండ్రికి మహిమ అనేది మన ద్వారా వస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. మీరు బహుగా ఫలించుట వలన, బహుగా ఫలించుట వలన మహిమ అనేది దేవునికి వెళ్తుంది కాబట్టి అది మీరు అనే పదం కాడ మనం ఏమే ఎవరెవరిని తీసుకోవచ్చు అంటే, మీరు సేవకులు, మీరు ఎవరెవరు కేటగిరీ? సంఘములో పెద్దలు ఉంటారు, స్త్రీలుంటారు. యవనస్తుల్లో రెండు రకాలు, యవన స్త్రీలు, యవన పురుషులు. చిన్నపిల్లలు సేమ్ అంతే. సో ఇదంతా కూడా సంఘస్థులే. కొత్త నిబంధనలో చెప్పిన ప్రకారంగా మీరు అనగా సంఘం, మీరు అనగా దేవుని పిల్లలు, మీరు అనగా దేవుని ఎరిగి దేవునితో నడుస్తున్నవారు, దేవునితో నడుస్తున్నవారు, దేవునితో తిరుగుతున్న, దేవుని సహవాసం కలిగి ప్రయాణం చేస్తున్నవారు ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది. సంఘములో ఉన్న యవనస్తుల ద్వారా, సంఘములో ఉన్న స్త్రీల ద్వారా, సంఘములో సంఘాన్ని నడిపిస్తున్న సేవకుల ద్వారా, సంఘములో ఉన్న చిన్న బిడ్డల ద్వారా దేవునికి మహిమ. వారు ఫలించటం, ఫలించుట అంటే అర్థమైంది.
యోసేపు గురించి రాస్తాడు, ఫలించడి కొమ్మ. ఈ కొమ్మ ఫలించడి కొమ్మ. ఆది కాండము నలభై తొమ్మిదిలో ఇరవై రెండులో ఉంటుంది. యోసేపు ఫలించే కొమ్మని అక్కడ రాస్తూ వచ్చినాడు. ఫలించటం, ఒక చెట్టు ఉంది, ఆ చెట్టుకి ఫలాలు రావటం చూస్తాం. ఆ చెట్టు ఫలాలు వచ్చినప్పుడు ఇది ఫలించింది. అంజూరపు చెట్టును చూశాడు దేవుడు. ఆ చెట్టు కాడికి పోతే ఆకు చూస్తే పచ్చగా ఉందంట, కాయ లేదంట. ఆకలితో పోయాడు, లేదు. ఇక్కడ వాక్యం మీరు గమనిస్తే మనము బయట లోకానుసారంగా కాదు కానీ వాక్యానుసారంగా దేవునితో దేవుని బిడ్డలుగా ఫలింపులోకి రావాలి. ఎలా ఎలా గమనించండి ప్రభునందు పిల్లరా. ఇంకొక మంచి మాట, మత్తయి రాసిన సువార్త ఐదో అధ్యాయం పదహారో వాక్యం. మత్తయి రాసిన సువార్త ఐదో అధ్యాయం పదహారో వాక్యం. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. గమనించండి, మనుషులు మీ సత్క్రియలను చూచి, మన సత్క్రియలు మనుషులు చూస్తున్నారు. మన సత్క్రియలను చూచిన తర్వాత పరలోకమందున్న తండ్రికి మహిమ కలుగుతుందంట. చూసేదెవరు? మనుషులు. ఎవరిని చూస్తున్నారు? మీరు. మీరు అంటే ఎవరని చెప్పాను? సంఘం. మీరు దేవుని బిడ్డలు. మీరు సంఘములో ఉన్న స్త్రీలు కానీ, పురుషులు కానీ, యవనస్తులు కానీ, యవనరాలు కానీ, చిన్నపిల్లలు కానీ, మీ సత్క్రియలు చూసిన తర్వాత మీ సత్క్రియలను బట్టి మీ పరలోకమందున్న తండ్రికి మహిమ వెళుతుంది. Praise Lord. అంటే పరలోకమందున్న తండ్రికి మహిమ ఎవరి ద్వారా పోవాలని? నా ద్వారా. ఎవరి ద్వారా? నా ద్వారా. మహిమ దేవునికి వెళ్తుంది.
క్రియలను బట్టి. అది కూడా ఎవరు క్రియ అన్నయ్య మహిమపరిచేది మనుషులు. Praise Lord. ఎదుట ఆ ఎదుట ఉన్న వ్యక్తి ఎదుట ఉన్న వ్యక్తి ఎగ్జాంపుల్ ఒక మాట చెబుతాను, జాగ్రత్తగా వినండి. లూకా రాసిన సువార్త ఇరవై మూడు నలభై ఏడు. లూకా రాసిన సువార్త ఇరవై మూడు నలభై ఏడు. శతాధి ఒక వ్యక్తి చూస్తున్నాడు, జాగ్రత్తగా వినండి. ఆ వ్యక్తి పేరేం పేరు? శతాధిపతి. ఓకే, శతాధిపతి జరిగిన దాన్ని చూచి ఈ మనుషుడు నిజంగా నీతిమంతుడై ఉన్నాడని చెప్పి దేవుని మహిమపరచెను. Praise Lord. మీరు మహిమపరచరేంది? హల్లెలూయా చెప్పండి. అలసిపోయారా? శతాధిపతి జరిగింది ఏదో చూశాడు. ఏం చూశాడో? ఒక మనుషునిలో ఉన్న సత్క్రియలేంటో చూశాడు. అక్కడ ఎవరిని చూస్తున్నాడు? యేసుక్రీస్తు వారిని చూస్తున్నాడు. ఎప్పటి నుంచి చూస్తున్నాడు? గెత్సెమనే తోటలో నుంచి. ఎప్పటిదాకా చూశాడు? ఆయన ప్రాణము విడిచే పెట్టేంతవరకు కూడా, అంటే ప్రాణం పోయినంత వరకు కూడా చూస్తూనే ఉన్నాడు ఆయన క్రియలను. Praise Lord. అర్థమవుతుందా నా భాష? సత్క్రియలు చూస్తున్నాడు, క్రియలు, మంచి క్రియలు. గెత్సెమనే తోటలో ఆయన పట్టుకున్నప్పుడు, కొరడా దెబ్బలు కొట్టినప్పుడు, యెరూషలేము వీధుల్లో సిలువను మోసుకుంటా తీసుకెళ్ళినప్పుడు, సిలువకు ఆయన అప్పగించినప్పుడు, సిలువలో మేకులు కొడుతున్నప్పుడు ఆయన పలికే పదాలు చూశాడు, ఆయన మాట్లాడే విధానాన్ని చూశాడు. ఈయన నిజంగా ఈయన నీతిమంతుడు. ఈ నీతిమంతుడిని బట్టి మహిమ ఎవరికి వెళ్తుంది? తండ్రికి వెళ్తుంది. గట్టిగా హల్లెలూయా చెప్పు. నోరు లేదా? మరి చెప్పరేంది? ఇప్పుడే మహిమ గురించే చెబుతుంటే మహిమ పరచరేంది మీరు? చెప్తుందే తండ్రికి మహిమ పోవాలని. Praise the lord. యెషయా గ్రంథంలో ఒక మాట అంటాడండి, చాలా చక్కని మాట ఉంటుంది అది. ఏమంటాడంటే యెషయా గ్రంథంలో నలభై రెండు ఎనిమిదో వచనం, యెషయా నలభై రెండు ఎనిమిది, యెహోవాను నేనే, ఇదే నా నామం, మరి ఎవనికిని ఎవరికిని నా మహిమను నేను విచ్చువాడను కాను. Praise the lord. మీకు నోరు లేదు, ఉంటే గట్టి చెప్పేవాళ్ళు, కొంచెం గట్టి చెప్పండి అక్క. నా మహిమను నేను ఎవరికి ఇచ్చేవాడును, మరి ఇంకెందుకు చెప్పు? అనంతపురం జిల్లా నుంచి నేను ఎడకొచ్చి మీ ద్వారా వచ్చే మహిమను నేను తీసుకొని పోలేను. నాకెప్పుడు ఆయన ఇచ్చితే నేను దేవుణ్ణి అయిపోతా. అర్థమైందా? పోనీ ఇంకా మన సేవకులకి కాదండి, ఆయన నీ నోటి ద్వారా పలికే స్తోత్రాలు, నీ నోటి ద్వారా వచ్చే మహిమ, నువ్వు మహింపరుస్తావే, ఆ మహిమ ఎక్కడికి పోతుంది? అది మరి ఇంకా అట్టేటప్పుడు నువ్వేం చేయాలా? ఏం చేయాలా? ఆహా, అందుకే మీరు చప్పట్లు కూడా బాగా గట్టిగా కొడతారు. అబ్బో ఇప్పుడు కాదు తల్లి, పాడేటప్పుడు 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 చూడాలి మీ కళ్ళలు. ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు. హల్లెలూయా అని చెప్తున్నా కానీ నాకేం పట్టిందిలే అన్నట్టు కూర్చుంటారు. దేవుణ్ణి స్తుతించండి అయ్యా, దేవుణ్ణి స్తుతించండి అయ్యా అంటే స్తుతించరు. పౌలు సీలలు ఇన్ని దెబ్బలు తిన్నారు, ఏం కథ? చెరసాల్లో ఉండి స్తుతించారండి దేవుణ్ణి. మహిమ వెళ్ళిపోయింది అక్కడికి. Praise the lord. మరి అటు చెప్పాలా? మీటింగ్ అయిపోయిందాక అదే సౌండ్ రావాలా? గట్టిగా హల్లెలూయా చెప్పు. అటు చెబుతుంటే ఇంకా చెప్పిస్తా. శతాధిపతి జరిగిన దాన్ని చూచి, బా అసలు శతాధిపతి ఈ కార్యక్రమంతా ఆయన ద్వారానే జరిగింది. చూసిన తర్వాత చివరిలో ఆయన ప్రాణం విడిచిన తర్వాత ఇక ఆయన్ని మహిమపరచకుండా ఉండలేకపోతున్నాడు. ఆయన క్రియలు చూసి, ఆయన పద్ధతిని చూసి, ఆయన మాట్లాడే విధానం చూసి, ఆయన మౌనాన్ని చూసి, వీళ్ళు కొట్టే విధానం చూసి, రోమా ప్రభుత్వం కొట్టేది మన్నా అలాగ జాలి కలిగిన గుండె కాదు అది. కొడితే కొడితే రక్తము కారిపోతూ ఉండేది దారులుగా. అందుకే యెషయా గ్రంథం చదవండి యాభై మూడు. యెషయా గ్రంథం యాభై మూడు ఎప్పుడు చదువుకుంటా ఉండండి. ఆయన యొక్క శ్రమ అనేది అక్కడ కనపడతా ఉండిద్ది. ఆయన శ్రమ, ఆ రూపం, ఆ విధానం అక్కడ కనపడతా ఉండిద్ది. కాబట్టి మీరు అంటే ఎవరో? మనమే. మన సత్క్రియలను చూసి ఎదుట ఉన్న వ్యక్తి, ఈరోజు ఇక్కడ ఎవరన్నా ప్రభుని ఎరగని వారు వచ్చారనుకో, ప్రభుని తెలుసుకొని తెలుసుకోలేని వారు ఒకవేళ ఏదో మీటింగ్ జరుగుతుందని వచ్చారనుకో, వారు ఇక్కడున్న వారిని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు, వారిని గమనిస్తూ ఉంటారు, వారిని గమనిస్తూ ఉంటారు. నువ్వు రేగంపలాగా గై గయ్యి ఎగురుతున్నావు అనుకో, ఓ ప్రార్థనకు పోయేవాళ్ళు ఎట్టు ఎగురుతారా? ఆ తల్లి తొందరగా నమ్ముకోలేదు. అర్థమైందా? రేణుగంప తెలుసుగా, రేణిక రే రే రాయలసీమలో రేణుగాయలు అంటారు, రేగికాయలు తెలుసుగా. కొయ్యాలంటే చెయ్యి అట్ట పెట్టి అట్ట పెట్టి కొస్తావా, నిదానంగా కొస్తావా? ఒక్కో తల్లి కోపాలు, ప్రార్థన ఉండిద్ది, దైవ సన్నిధి ఉండిద్ది, దేవునితో సహవాసం ఉండిద్ది, పాస్టర్ గారి కానుకలు ఉంటాయి. అదే రీతిగా అదే రేంజ్లో లేచిద్ది. మళ్ళీ ఒకసారి ఒక ఇంటికి పోతే టీ తాగుతున్నా, పాస్టర్ గారి నోరు ఎట్లుండిద్దంటే భలే ఉంది అన్న అంటారుగా, భలే ఉంది అన్న అంటే అక్కడున్న ఆయన అంటాడు, దీని మోకం దీనికేం పెట్టవచ్చు అని అన్నాడు. ఇంకంటే ఎవరు పెట్టారు ఇప్పుడు? పెట్టింది ఎవరు? ఇంక అర్థం కాలేదా మీకు? దీని ముఖం దీనికేం వచ్చు టీ పెట్టమంటే ఇంక పెట్టింది ఎవరు? సార్ పెట్టాడు.
నేను ఉండి ఉండలేక బాగుందని నేను అన్నాను, నా నుంచి ఆమెకు పడ్డే పాపం. ఇంకంతే, ఇంక అక్కడి నుంచి లేచిపోయింది, లేచిపోయింది ఆమె. అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయింది. గడప దాడుతున్నాను, టీ పెట్టేది కూడా చెప్పాలా నువ్వు? అందరి ముందు నా పరువు తెస్తావా? గొడవలు, సమస్యల్లో సత్క్రియలు బాగుండాలి. Praise Lord. ఎదుటి వారికి నువ్వు వాక్యం చెప్పాల్సిన అవసరం లేదు బిడ్డ, నీ సత్క్రియలను బట్టి ప్రభు దగ్గరికి నడిపించుకోవచ్చు. ఇంకొక భక్తుర ఇంకొక తల్లి కూడా ఉంటుంది, అక్కడే ఒక మాట అనేది. మత్తయి ఇరవై ఏడు పంతొమ్మిది ఇరవై ఏడు పంతొమ్మిది.
అతడు న్యాయపీఠము మీద కూర్చుండి ఉన్నప్పుడు అతని భార్య
అతని భార్య
జోలికి పోవద్దు, నీతిమంతుడు ఆయనను గూర్చి నేను తనలో మిక్కిలి బాధపడితినని అతని యొద్దకు వర్తమానము పంపెను.
పోవద్దు. ఆ చూడండి, పిలాతు భార్య అంటుంది, ఏమంటుంది?
ఆ నీతిమంతుని జోలికి
నీతిమంతుడు. ఓ తల్లి ఇస్తున్న మంచి సాక్ష్యం. ఆ నీతిమంతుడు జోలికి నువ్వు పోబాకయ్యా, ఆయన నీతిమంతుడని నీ తల్లికి ఎట్ట తెలుసు? అర్థమవుతుందా? ఎక్కువ మందిని ప్రభు దగ్గరికి తీసుకురావాలి అని ఆశ ఉంటే నువ్వు వారికి బోధ చేసినా చేయకపోయినా, నీకు ప్రభు వాక్యం తెలిసినా తెలియపోయినా, ఒకవేళ నువ్వు చూపించే క్రియలను బట్టి ఎదుటి వారిని తొందరగా ప్రభు దగ్గరికి తీసుకురావచ్చు. Praise the Lord. అందుకే స్త్రీలతో ఒక మాట అంటాడు పేతురు రాసిన పత్రికలో, పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం మొదటి రెండు మూడు వచనాలు.
అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి.
ఆ
అందువలన వారిలో ఎవడైనను వాక్యమునకు అవిధేయుడైతే
వాక్యానికి అవిధేయుడైతే
పవిత్రమైన మీ పవిత్ర ప్రవర్తనను చూచి
పవిత్రమైన మీ ప్రవర్తన చూచి,
లేకుండానే
వారికి వాక్యం లేకపోయినా
తమ భార్యల నడవడి వలన
తమ భార్యల నడవడి వలన తీసుకురావచ్చంట.
రాబట్టబడవచ్చును.
దేవునికి స్తోత్రం చెబుతారా? అక్క వచ్చారా మీ భర్తలు? అమ్మా వచ్చారా?
ఇంకా రాలేదు కదా, నువ్వు బా నేను వస్తా అంటారు. ప్రభు వాక్యం చెప్తుంది, పవిత్రమైన మీ ప్రవర్తన చూచి. ఎవరు చూసేది? పాస్టర్ గారా? భార్య ప్రవర్తన ఎవరు చూస్తారు? భర్త చూస్తాడు. ఎందుకంటే ఎప్పుడు ఆయనే కళ్ళ ముందు కనపడేది కాబట్టి. ఈ చిత్రం ఏంటంటే పాస్టర్ గారికి వందనాలు చెబుతారు, ఇంకో పాస్టర్ గారికి వందనాలు చెబుతారు, మీ భర్తకు వందనాలు చెప్పరు. అర్థమైందిగా? వాళ్ళు తాగుబోతాడైతే నువ్వు నీ చేతులు జాడీయటమే పని. తన్నులు తన్నులు మేను ప్రభు నీ విషయంలో ఫలి విషయంలో ఫలిస్తున్నానంటే మాట్లాడుతూ ఆ బహుగా దేవునికి ఏ రకంగా నీ పేరు ఎక్కడ చేయించుకుని సంపాదించుకో వచ్చేటట్టుగా చెప్పు గట్టిగా. హాల ఎంత వయసు, హాల ఎంత వయసు అంటున్నారు. ముసలా అన్న అద్భుతమైన పరిచర్య చేశాడు ఆయన. ఆ ఆ విశేష ఇప్పుడు ఇప్పుడు వాడు దెయ్య ఇంకో వాడు దెయ్య ఇంకో మాట అంటాడు. కలుగును గాక. తున్నాను ప్రైజ్ వలన ఏమొస్తుంది? నేను ఒక వర్గంలో నా.